హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ కరీం. ఈవేళ నా స్టూడియోకి మా అన్నయ్య మా అన్నయ్య ఫ్రెండ్ అనమాట దేవా కోన గారు వచ్చారు. ఎందుకంటే YouTube వీడియోలు ఎలా upload చేయాలి ఏంటని అడుగుతున్నారు. నేను అతనికి ఒకసారి వివరణ చెప్పాలి కదా మా అన్నయ్యకి. ఏంటి అతనికి క్లియర్గా నేను చెప్తున్నాను. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా కావాలితే ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా రావచ్చు. ఈవినింగ్ నేను ఈవినింగ్ మాత్రం ఖాళీ ఉంటూ ఉంటాను. నేను ఈవినింగ్ ఎవరైనా రావచ్చు. అన్నయ్య ఇప్పుడు వచ్చాడు చెప్పమని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా అన్నయ్య? ఇది ఉంది కదా, ఇది
హ్మ్.
ఇప్పుడు upload చేసాం కదా.
అవును.
ఇప్పుడు YouTube చూ ఇది ఇది upload ఇది upload బటన్ నొక్కాలన్నమాట.
ఆ!
upload చేసాం కదా, ఇది వీడియో అన్లిస్టెడ్లో పెట్టుకుని upload చేయాలి.
అన్‌లిస్టెడ్.
అన్లిస్టెడ్లో పెట్టుకుని ఏనా ఇది నెక్స్ట్ upload ఏనా టైటిల్ తర్వాత పెట్టుకోవచ్చు.
ఓకే. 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 హ్మ్.
ఇది upload చేస్తే ఇది upload అవుతూ ఉంటుంది.
ఆ!
మనం ఈ YouTube స్టూడియో ఇది ఉంది కదా, ఇది కంపల్సరీగా మనం వాడుకునేది అనమాట.
ఆ!
YouTube స్టూడియో దీంట్లోకి వచ్చేస్తుంది అనమాట వీడియో.
ఆ! ఓకే.
అది
ఆ!
upload అవుతుంది చూసారా, upload అవుతుంది వీడియో అది.
ఇంకా డౌన్ అవుతుంది. ఆ!
ఓకే, ఇది ఇలా upload అవుతుంది కదా.
ఆ!
ఇక్కడ మనం పేరు పెట్టుకోవాలి. ఇది అది ఏంటి నాటకం పేరు, అది నువ్వు నాటకం కదా పెట్టావు, ఏంటి ఇది?
ఆ! నాటకం. నాటకం. మాంగళ్యానికి మరో మంత్రం.
ఆ పెన్ సింబల్ ఉంది కదా, ఆ పెన్ సింబల్ క్లిక్ చేస్తే ఇంకో చూడు, ఈ Pen symbol మనం టైటిల్ పెట్టాలంటే ఈ పెన్ సింబల్ నొక్కాలన్నమాట.
అవును. ఆ! okay. హ్మ్. ఓకే.
బ్యాక్ వెళ్ళిపో. అది ఏంటి పేరు,
హ్మ్. మాంగళ్యానికి మరో మంత్రం.
ఇది అవుతుందా?
హ్మ్.
మాంగళ్యానికి మరో మంత్రం.
హ్మ్.
ఓకేనా? ఇది టైటిల్ కదా, నాటకం కదా,
నాటకం. హ్మ్. హ్మ్. నాటకం.
నాటకం. ఓకే కదా.
ఓకే. ఓకే. ఓకే.
పేరు మనం దీనికి వీడియోకి పేరు పెట్టాలి, ఇలా పెట్టాలన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది పెట్టే కదా
హ్మ్.
ఇంగ్లీష్. దీంట్లో ఇది పెట్టినప్పుడు పేరు పెట్టిన తర్వాత హ్యాష్ ట్యాగ్ పెట్టాలండి.
ఓకే.
ఈ హ్యాష్ ట్యాగ్ ఓకేనా.
ఆ! ఓకే. ఓకే.
ఈ హ్యాష్ ట్యాగ్ పెట్టి ట్రెండింగ్, టిఆర్ఈ
హ్మ్. హ్మ్. ఇదా?
ట్రెండింగ్ అని పెట్టాలి.
ట్రెండింగ్.
ట్రెండింగ్ ఇంకోటి హ్యాష్ ట్యాగ్ పెట్టాలి.
ఓ ఓకే.
ఇది చిన్న వీడియో కాబట్టి షార్ట్స్ అని పెట్టాలి. ఇది ఒక నిమిషం లోపల ఉంటే కనుక
హ్మ్. ఓకే.
షార్ట్స్ అని పెట్టాలి.
Shorts.
S H O
Shorts.
అంతే.
Okay.
ఇది Title ఇలాగ అయిపోయింది కదా.
Okay. ఆ!
ఈ టైటిల్ కాపీ చేసి ఇలాగా
హ్మ్. హ్మ్.
ఇది
హ్మ్.
కాపీ చేసి ఇది కాపీ.
ఓకే. ఆ!
ఇక్కడ డిస్క్రిప్షన్ ఉంది కదా, దీంట్లో పెట్టుకోవాలి.
ఓకే. ఓకే. ఓహ్!
ఇవన్నీ పెట్టుకుంటేనే మనకు వీడియో బయటకు వెళ్తుంది అనమాట. లేకపోతే నీవే చూసుకోవాలి వీడియోలు.
ఆ! ఆ! అంటే నేను
నువ్వు ఎలా పడితే upload చేసుకుంటే నీ దగ్గరగా ఉంటాయి, బయటికి వెళ్ళవు.
నేనా నేనంతకుముందు మామూలుగా upload చేశాను తప్ప ఎక్కడికి ఎళ్ళలేదది.
బయటికి వెళ్ళవు అవి.
ఓకే.
ఓకేనే?
ఓకే. ఓకే.
ఇది ఇక్కడ పెట్టాం కదా, ఇది ఇంకా పెండింగ్లోనే ఉంది.
ఓకే.
పెండింగ్ ఉంది సార్, అది క్లియర్ అని వస్తే కనుక, విజిబిలిటీ అయినా వస్తే కనుక అది నువ్వు ఓపెన్ అవుతుంది అనమాట.
అవును. ఓకే.
అది పేరు పెట్టావు కదా,
హ్మ్. సేవ్ కొట్టాలా?
ఇదిగో సేవ్. ఒక్క నిమిషం. ఇంకా ట్యాగ్స్ అని ఉన్నాయి కదా, ఇక్కడ ట్యాగ్స్ అని ఉంటాయి అనమాట.
ఆ! ఆ! ఓకే.
ఇది వీడియో ఏంటి, దేనికి సంబంధించింది అది పెట్టాలి. కామెడీయా, education సంబంధించిందా, ఎంటర్టైన్మెంటా, దాంట్లో ఉంటే గేమింగా, ఏ మనం ఏం పడితే పడితే ఎల్లవయి.
హ్మ్. ఓకే. ఓహ్! ఓహ్! ఓకే. ఆహా! ఓకే.
అది ఎంటర్టైన్మెంట్ కదా అది, ఎంటర్టైన్మెంట్, అది ఎంటర్టైన్మెంట్లో పెట్టుకోవాలి.
ఓకే. ఎంటర్‌టైన్‌మెంట్. హ్మ్.
ఓకేనా? ఇది ఎంటర్టైన్మెంట్ కేటగిరీ.
ఓకే.
ఆ కేటగిరీ పెట్టుకుంటేనే మనకి మనకి ఏ విధమైన వీడియోలు దాంట్లో వస్తాయన్నమాట ఇవన్నీ.
ఓహ్! అది చాలా ప్రాసెస్ ఉంది.
<laughs> ఇది ఈజీ అనే, ఇది చాలా ప్రాసెస్ కాదు, ఇది కొత్తలో అలా కనపడుతుంది.
ఆ! ఇది ఓకే. ఓకే.
ఈ ట్యాగ్ ఉంది కదా, ఇది ఈ ట్యాగ్స్.
ఆ!
ఇక్కడ నాటకం, అది నాటకమే కదా అది.
హ్మ్. అవును. నాటకం.
ఇక్కడ ఇంగ్లీష్లో ఇంగ్లీష్ పెడదాం, ఇంగ్లీష్లో అయితే
హ్మ్.
ట్యాగ్స్ పెట్టుకోవాలన్నమాట. ఇంగ్లీష్లోనే పెట్టాలి, ఇది తెలుగులో కుదరదు.
హ్మ్. ఆ!
ఇంగ్లీష్ ఇక్కడ ట్యాగ్స్ నీకు ఫస్ట్లో ఏం పెట్టద్దు, మామూలుగా పెట్టేసుకో. ఇవన్నీ పెట్టుకుంటే నీకు ఎక్కువ మందిలోకి వెళ్తుంది అనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
నాటకం
హ్మ్.
తెలుగులో ఉంది. ఓకే, ఇది నొక్కాలి.
హ్మ్. ఓకే.
ఇంటి మార్కులో వచ్చింది చూసా, అది ట్యాక్స్ అంటే దాన్నే.
అవును. ఓకే.
అది ఏ నాటకం అది?
మాంగళ్యానికి మరో మంత్రం.
మంగళ్యానికి మరో మంత్రం నాటకం. ఇది హ్యాష్ ట్యాగ్స్ అంటారు దీన్ని, హ్యాష్ ట్యాగ్స్ అనమాట.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్యాష్‌ట్యాగ్స్.
ఇది కాకుండా ట్రెండింగ్, ఇది ఈ ఈ ఈ బటన్ నొక్కాలని, Shorts, YouTube shorts.
ఆ! Okay. Okay. Okay.
ఓకేనా?
ఓకే.
ఓకే, అది అయిపోయింది కదా.
హ్మ్.
బ్యాక్కి వెళ్ళి ఇది పెండింగ్లోనే ఉంది ఇంకా.
హ్మ్.
ఇది పబ్లిక్, మనం బయటకు వదులుకోవాలి ఇది వీడియో.
అ అవును.
పబ్లిక్ అంటే ఇప్పుడు, పబ్లిక్ అంటే ఇప్పుడే వెళ్ళిపోద్ది అనమాట.
హ్మ్.
మనం తర్వాత ఒక గంట తర్వాత పెట్టుకోవాలి, లేకపోతే సాయంత్రం పెట్టుకోవాలంటే ఇక్కడ టైమింగ్స్ ఉంటుంది, ఏ డేట్లో పెట్టుకోవాలా అన్నీ దీంట్లో వచ్చేస్తాయి అనమాట.
ఓకే. ఆ! ఆ!
ఇది జనవరి మూడు, ఇది ఇప్పుడు upload చేద్దాం. ఇది ఇప్పుడు ఈవేళ ఈవేళ ఏంటంటే ఈవేళ రెండు.
అప్పుడు upload చేద్దాం. ఇయాల రెండో తారీఖు.
ఓకే, ఇవాళ టైం ఎంత?
ఆ! ఓకే.
పన్నెండు
టైము పన్నెండున్నర.
పన్నెండున్నర అయింది.
అవును.
పన్నెండు ముప్పై ఐదు పెడుతున్నానే.
అవును.
ఇది పన్నెండు, ఇది టైం చూడు ఇక్కడ థర్టీ ఫైవ్.
అవును. ముప్పై ఐదు. ఓకే.
ఇప్పుడు ఏం కాదు, పిఎం మధ్యాహ్నం కాబట్టి.
పీఎం. అవును. అవును. ఓకే.
ఇంతేనయ్యా. ఓకేనా?
ఆహా!
Save.
Okay. Okay.
Save అంటే కరెక్ట్గా పన్నెండు ముప్పై ఐదు నిమిషాలకి upload అయిపోద్ది.
upload అవుతుంది.
ఓకేనా?
ఓకే. ఓకే.
ఇంతేనా ప్రాసెస్.
ఆ!
ఇంకా ఇది నాకు ఇంకా నాలుగైదు సార్లు నువ్వు చేసుకుంటే కనుక నీకే అర్థమైపోద్ది అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అనమాట ఇంతే ప్రాసెస్.
రైట్.
నెక్స్ట్ ముందు మళ్ళీ వచ్చినప్పుడు నువ్వు మళ్ళీ ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ అన్నా చెయ్యి.
ఓకే. ఓకే. నేను నేనొస్తాను.
ఏంటి నీకు ఫోన్ అన్నా వస్తే నీకు ఇంకా ఈజీగా నేను చెప్పగలను అనమాట.
ఓకే. అది.
హలో ఫ్రెండ్స్, ఓకే, ఇలాగ నేను అన్నయ్యకి చెప్పాను ఇది ఎప్పుడు ఎలాగ upload చేయాలన్నది. మీకు కూడా కావాలంటే నేను చెప్తా ఉంటానన్న, ఎప్పుడైనా సరే.
నే నేను కరీం తమ్ముడు YouTube ఛానల్‌లో చెప్తున్నాడు.
ఓకే కదా? <laughs>
అసలు ఏంటి? ఎలా చెప్తున్నాడు? ఏంటి అసలు కనుక్కుందారే. నేను యూట్యూబ్లో upload చేయాలని ఎప్పటి నుంచో అనుకున్నాను నా ప్రోగ్రామ్స్ అన్నీని. అది ఎలా చేయాలో నాకు తెలీదు. నేను అంతకుముందు upload చేశాను కానీ అవన్నీ రాంగ్ అని చెప్పాడు తమ్ముడు. ఇప్పుడు కరెక్ట్గా అన్నీ క్లియర్గా చెప్పాడు. మీరు కూడా మా తమ్ముడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా తమ్ముడిని ఆశీర్వదించాలని కోరుతున్నాను.
Okay, thank you very much. Bye.